Hi, good morning everyone. My name is Govardhan. I am an acupuncturist, yoga master. ఈరోజు చెప్పబోతున్న కాన్సెప్ట్ ఏంటంటే హెడేక్ అండి. Headache, tension, stress. చాలామందికి ఏమంటే తరచుగా హెడేక్ వస్తూ ఉంటుంది. హెడేక్ రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఈ కారణాల వల్ల ఏంటంటే మనకి హెడేక్ అనేది ఎక్కువగా మనం ఉమెన్స్లో ఎక్కువ చూస్తాం, లేడీస్లోనే ఎక్కువగా అబ్జర్వ్ చేస్తూ ఉంటాము ఈ హెడేక్స్ని. ఇలా వచ్చే మనకి హెడేక్ హెడేక్లో వచ్చే స్ట్రెస్ని, టెన్షన్ని తగ్గించుకోవడానికి ఒక సులువైన మార్గం చెప్తాను నేను. ఇది మీరు ఫాలో అవ్వండి, చాలామందికి హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. దీంట్లో ఏంటంటే మొదటగా అది ఏ రకమైన హెడేక్ కానీ మనకు కొంతవరకు బెటర్మెంట్ రావడానికి ఛాన్స్ ఉంది. ఫస్ట్ ఏంటంటే మొదటగా మీరు ఈ ఫింగర్ టిప్స్ అన్నిటినీ బాగా మసాజ్ చేయాలి. అన్ని ఫింగర్ టిప్స్ని ఇలా మసాజ్ చేస్తూ ఉండండి. పై పై నుంచి కింద నుంచి మసాజ్ చేయండి. ఇవన్నిటిని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ టైమ్స్ చేయండి, ప్రాక్టీస్ చేయండి. తర్వాత వచ్చేసి ఏంటంటే మనకి థర్డ్ I, ఇక్కడ ఇక్కడ రెండు కనుబొమ్మల మధ్య నుంచి థర్డ్ I place నుంచి ఇలా పైకి ఒక ఫైవ్ టైమ్స్ మసాజ్ చేయండి. ఇలా పైకి మసాజ్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఐబ్రోస్ ఎక్కడ స్టార్ట్ అయ్యే మనకి ఈ ప్లేస్ నుంచి, ఈ ప్లేస్ నుంచి ఐబ్రోస్ టచ్ చేస్తూ ఇక్కడ దాకా ప్రెజర్ ఇవ్వాలి. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా స్లోగా ప్రెజర్ అప్లై చేయాలి. ఇది ఒక టెన్ టైమ్స్ చేయండి. నెక్స్ట్ టెంపుల్ ఏరియా ఉంది కదా, ఈ టెంపుల్ ఏరియాలో మనకి ఏంటంటే ఇక్కడ డిప్రెషన్ ఉంటుంది, కణతల్లో స్మాల్ డిప్రెషన్ ఉంటుంది, బోన్ ఉంటుంది, బోన్ పక్క నుంచి స్మాల్ డిప్రెషన్ ఉంటుంది, ఒక లోతైన ప్లేస్ లాగా. ఇక్కడ ఈ ప్లేస్లో మీరు ఇలా anti clockwise five times చేస్తే క్లాక్ వైజ్ ఫైవ్ టైమ్స్ చేయాలి. ఓకేనా? ఇలా చేస్తూ ఉండండి. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మన ఇయర్స్ ఉన్నాయి కదా, చెవి తమ్మే అంటారు, చెవి తమ్మే కిందికి ఇది దీనిలా పట్టి లాగి ఉంచాలి, రిలీజ్ చేయాలి. మళ్ళీ పట్టి లాగి ఉంచాలి, రిలీజ్ చేయాలి. ఇలా లాగాలి, రిలీజ్ చేయాలి. ఇది ఒక టెన్ టైమ్స్ చేయండి, సరిపోతుంది. ఇవన్నీ చేసిన తర్వాత రెండు చేతులు ఇలా పెట్టేసి డీప్ ఇన్హాలేషన్, అంటే శ్వాసని బాగా తీసుకోవాలి.
ఇది ఒక ten to fifteen times practice చేస్తూ ఉండండి. ఇలా చేస్తూ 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 ఉంటే మీకుండే తలనొప్పులన్నీ కూడా మెల్లమెల్లగా వెళ్ళిపోతాయి. తలనొప్పి వల్ల వచ్చే stress కానీ tensions కానీ అన్నీ రిలీజ్ అవుతాయి. మీరు దాంతోపాటు ఒక ఫ్రెష్ లుక్, ఇవన్నీ చేయగానే మీకు ఏమంటే ఫ్రెష్ లుక్ అనిపిస్తుంది అనమాట. యాక్టివేషన్ అయిపోతుంది. ఏదో మళ్ళీ అప్పటికప్పుడు బాడీ అంత రెజ్యునేషన్ అయినట్టుగా ఫ్రెష్గా అనిపించినట్టుగా అనిపిస్తుంది. చాలామందికి హెల్ప్ అవుతుందని ఆశిస్తున్నాను. Thank you.